ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, వారాహి అమ్మ మనకు మంచి సందేశంతో మన ముందుకు వచ్చేసిందండి. అమ్మవారు మనతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, తల్లి పసిడి వన్నెల బంగారు తల్లిని తాకమ్మా, రేపటి రోజు నీ ఇంట్లో పసిడితో అడుగు పెడుతోంది. తొందరపడి అదృష్టాన్ని అందుకో బిడ్డ, నీదవుతుంది. రేపటి రోజున శుక్రవారం నాడు మహాలక్ష్మీదేవి, పసిడి వన్నెల లక్ష్మీదేవి మన ఇంట్లో బంగారంతో సిరి సంపదలతో అడుగుపెట్టాలంటే ఈరోజు మన వారాహి అమ్మ చెప్పేటువంటి ఈ మాటలు పూర్తిగా వినాలి. అమ్మవారు మన జీవితంలో తప్పకుండా అడుగు పెడుతుంది. మనం చేసే చిన్న ప్రయత్నమే మనల్ని ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. ఇది నమ్మకంగా ప్రయత్నం చేస్తేనే నువ్వు ఆ స్థాయికి ఎదగగలుగుతావు. ఒంటరి ప్రయాణం సులభం కాదు, ఒంటరి పోరాటం మరింత కష్టం. కానీ ఇదే మన బలాన్ని వెలికితీస్తుంది. ఎవరు తోడు ఉన్నా లేకపోయినా సరే వెనక్కి తగ్గకుండా నమ్మకం, పట్టుదలతో ముందుకు సాగాలి. చిన్న అడుగు పెద్ద గమ్యాన్ని చేరుస్తుంది. చివరికి నువ్వే నీ బలాన్ని నిరూపిస్తుంది. కాబట్టి నీ బలాన్ని నువ్వు నమ్ముకో. ఎప్పటికైనా నువ్వు అనుకున్న స్థాయికి చేరుకోగలుగుతావు. బాధలో కూడా నవ్వటం నేర్చుకోవాలి. అలా నవ్వినప్పుడు నీకు ప్రపంచమంతా కూడా ఎంతో ఆనందంగా కనిపిస్తుంది. ఈ ప్రపంచంలో అలా బ్రతికితేనే నీకు జీవితం అనేది కనిపిస్తుంది. నీ ఓటమిని ఎప్పుడూ అంగీకరించవద్దు. మన ఆలోచనలు ఎప్పుడూ ఉన్నతంగానే ఉండాలి తల్లి. నా గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అది నాకు అనవసరం. ఎదుటి వాళ్ళ మాటలు పట్టించుకొని బాధపడుతూ కూర్చోవద్దు. నువ్వేంటో నాకు తెలుసు. నా బిడ్డ ఉన్నంతకాలం సంతోషంగా బ్రతుకు. పోయేటప్పుడు ఏదీ మనతో రాదని నీకు తెలుసు కదా. మన సంతోషాన్ని పణంగా పెట్టి బాధల్ని భరించే అంత మూర్ఖత్వం నీలో లేదని నాకు తెలుసు తల్లి. ఏ సమయానికి ఏది జరగాలో అదే జరుగుతుంది. ప్రయత్నం చేయకుండా కూర్చొని నా జీవితం ఇంతే అనుకుంటే అది మూర్ఖత్వమే అవుతుంది. ఒక మనిషిని ఆరాధించడానికి సంవత్సరం పరిచయం లేదమ్మా. మనసును ఆకర్షించుకోవడానికి క్షణం చాలు.
నువ్వు నీ జీవితంలో చాలా బాధలు అనుభవిస్తున్నావు. అవన్నీ తీరిపోవాలంటే ఈరోజు నా మీద నమ్మకంతో ఈ పసిడి వన్నెల బంగారు తల్లిని తాకు. రేపటి రోజున నీ ఇంట్లో ఆ తల్లి పసిడితో అడుగు పెట్టబోతుంది. నువ్వు ఈ అదృష్టాన్ని దక్కించుకోవాలి. నీ జీవితంలో అతి ముఖ్యమైనది డబ్బు సమస్య. ఈ సమస్య ఒక్కటి తీరిపోతే బాగుంటుంది. తల్లి వారాహి అమ్మ, నాకొక ఉద్యోగాన్ని ప్రసాదించమ్మా. దీని ద్వారా నా జీవితంలో నేను అనుకున్నది సాధించగలుగుతాను. అలాగే నా కుటుంబాన్ని పోషించుకునే శక్తిని నాకు అందించు తల్లి అని ఎన్నో రోజులుగా నన్ను అడుగుతున్నావు. చెట్టుకు డబ్బుకు మాటలు వస్తే మాట్లాడే మొదటి మాట ఇవాళ నన్ను కాపాడుకో, రేపటి రోజున నిన్ను నేను కాపాడుతాను అంటుంది. తల్లి, నీకు నచ్చింది చేసే హక్కు నీకుంది. నువ్వు ఏది కోరుకున్నా జరగాలి అని రాసిపెట్టుంటే ఆ తల్లి తప్పకుండా అది నీకు ప్రసాదిస్తుంది. ఉద్యోగమైనా, ఇల్లైనా, లేదా నీ జీవితంలో రాబోయే భాగస్వామి అయినా ఏది రావాలన్నా భగవంతుడు అలాగే ఆ తల్లి పరాశక్తి మాత రాసిపెట్టిందే జరుగుతుంది. ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోవద్దు. ఎంతటి గట్టు పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు. కాబట్టి నువ్వు నీలాగే బ్రతకడం నేర్చుకో. నీ స్వార్థంతో బ్రతకవద్దు. స్వార్థాన్ని పక్కన పెట్టి నీ కష్టాన్ని బయటపెట్టు. నువ్వు నిన్ను నమ్ముకున్నంతకాలం నువ్వు ఎప్పటికీ ఓడిపోవు. తల్లి, మనసు పెట్టి చూడు. మనం వినటం కాదు, మనం చెప్పినట్టు మనసు వినేలా చేసుకోవాలి. అది మనిషి లక్షణంగా మార్చుకోవాలి. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండకపోవచ్చు. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నింటికీ సమాధానం దొరుకుతుంది. పైకి కనిపించే అలంకారానికన్నా లోపలుండే గుణం చాలా ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది. నీ గురించి నువ్వు శ్రద్ధ తీసుకోవటం చాలా ముఖ్యం. నీ కుండ నిండుగా ఉంటేనే కదా నువ్వు ఇతరులకు సహాయపడగలిగేది. అంత సంపదను నువ్వు పొదుపు చేసుకోగలిగితేనే నువ్వు పది మందికి పెట్టగలవు. నీలో అంతటి గొప్ప మనసుంటే వెంటనే ఈ తల్లిని ఆహ్వానించు. రేపు శుక్రవారం నాడు మహాలక్ష్మి సిరులతో, సంపదతో, పసిడితో నీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది.
ఆ తల్లిని ఆహ్వానించు. నీకు నచ్చినట్లుగా ఆరాధించు. ఇష్టంతో ప్రేమపూర్వకంగా పిలువు. ఆ తల్లి కరుణిస్తుంది. ఎన్ని కష్టాలున్నా సరే దూరం చేసేస్తుంది. నీ మనసులో ఉన్న ఆవేదనని ఆ తల్లితో చెప్పుకొని రేపటి రోజున శుక్రవారం నాడు, ఈ నవరాత్రులు పూర్తి అయిపోయిన మరుసటి రోజు శుక్రవారం నువ్వు ఒక ముడుపు కట్టుకో. అలా ముడుపు కట్టిన తర్వాత ఆ తల్లిని ఆరాధించు. శ్రీ లలితా సహస్రనామాలను, స్తోత్రాలను పారాయణం చెయ్యి. ఆ తల్లి వెంటనే కరుణిస్తుంది. తల్లి ప్రతి శుక్రవారం ఇలాగే చెయ్యి. అలాగే ప్రతి శుక్రవారం అన్నంతో తయారు చేసిన నైవేద్యమైనా సరే ఆ తల్లికి సమర్పించు. ఆడంబరాలకు వెళ్ళకు. నీకు ఇష్టం వచ్చినట్లే ఆరాధించు. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ప్రేమతో ఆ తల్లిని ఆవాహనం చేసుకోగలిగితే తప్పకుండా నీ జీవితంలో ఉన్న అన్ని ఒడిదుడుకులు కూడా దూరమవుతాయి. ఇక నీ కోరిక అంటావా, తప్పకుండా ఆ తల్లి కరుణిస్తుంది. నా బిడ్డకు నేనున్నాను కదా, ఖచ్చితంగా నీ సమస్యలని నాతో పాటు ఆ తల్లి కూడా పరిష్కరిస్తుంది. సమస్యలన్నవి సహజమే, అవి నీ నుండి దూరమయ్యే లక్షణాలు దగ్గరలో ఉన్నాయి తల్లి. సంతోషంగా ఉండడానికి ధనంతో సంబంధం లేదు, తృప్తిపడే మనసుంటే చాలు. నువ్వు పూరె గుడిసెలో ఉన్నా కూడా రా రా నీవే అమ్మ చేసిన ఆహారంలో లోపాలను వెతకకూడదు. ఎందుకంటే కొందరికి అమ్మ లేదు, మరికొందరికి తినడానికి ఆహారమే లేదు. ఆ తల్లి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడితే ధనధాన్యాలకు కొదవ ఉండదు. ఎన్నో రోజులుగా పడుతున్న బాధలు కూడా తీరిపోతాయి. అకారణంగా పడుతున్న నిందలు కూడా దూరమవుతాయి. ఇక ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు. నువ్వేంటో నిరూపించుకునే సమయం వచ్చిందమ్మా. నీ కోరికలు తీరిపోయే రోజంటూ వచ్చింది. ఒకరి వసతిని చూసి మర్యాద ఇవ్వకూడదు, వయసును చూసి మర్యాద ఇవ్వాలి. ఎందుకంటే వసతులు అందరికీ కలిసి రావటం లేదు, కానీ వయసు కాలంతో పాటు అందరికీ సమానంగా పెరుగుతుంది. కాబట్టి వయసును చూసి మర్యాద ఇవ్వాలి. పదహారు వయసు నిండిన కుర్రాడు కష్టపడుతున్నాడు అంటే తండ్రి సరిగ్గా లేడు అని అర్థం. అరవై సంవత్సరాలు పైబడిన వ్యక్తి కష్టపడుతున్నాడు అంటే కొడుకు సరిగ్గా లేడని అర్థం చేసుకోవాలి. తల్లి, ఎప్పుడు నీ ఇంట్లో అలాంటి లోటు ఉండకూడదు. నీ తల్లిదండ్రులను చక్కగా ఆరాధించు. డబ్బులు మనశ్శాంతిని ఇవ్వవు అని ఏ పేదవాడు చెప్పలేదు. మనశ్శాంతిని ఇవ్వని డబ్బులను కోల్పోవడానికి ఏ ధనవంతుడు సిద్ధంగా లేడు. మరి ధనవంతులు గొప్పవాళ్ళ, పేదవాళ్ళు గొప్పవాళ్ళ అంటే ఎవరు తృప్తిగా బ్రతుకుతూ సంతోషంగా తన కుటుంబంతో ఉన్నారో వారే గొప్పవారు.
కాళ్లకు చేతులకు ఎంత బలం ఉన్నదనేది ఒక్క పేదరికం మాత్రమే పూర్తిగా నిరూపించగలదు. సంతోషం అనేది డబ్బులోనే దొరికితే కేవలం ధనవంతులు మాత్రమే నవ్వాలి. ఈ లోకంలో భగవంతుడు ఇచ్చిన భిక్ష మనకు మూడు పూట్ల ఆహారం, కంటి నిండా నిద్ర. ఇలాంటి సమస్యలు లేకుండా పేదరికంతో అందరితో కలిసిమెలిసి ఆనందంగా గడుపుతూ తన జీవన శైలిని ఏ విధంగానూ మార్చుకోకుండా బ్రతికేవారు ఎప్పటికీ ఆనందంగానే ఉంటారు. జీవిత భాగస్వాములు ఏ దేశంలోనైనా దొరుకుతారు, బంధువులు కూడా అంతే. కానీ తోబుట్టువులు మాత్రం ఏ దేశానికి వెళ్ళినా దొరకరు. వారిని ఎప్పటికీ కోల్పోకూడదు. వచ్చిన సమస్యలను పక్కన పెట్టి నీ ఇంట్లో వాళ్ళతో ఆనందంగా ఉండు. ఏ సమస్య వచ్చినా భగవంతుడు చూసుకుంటాడు. ఆ తల్లి వారాహి అమ్మ, నా నేను నమ్మినటువంటి నా తల్లి వారాహి అమ్మ చూసుకుంటుంది. నువ్వు నమ్మిన దైవం నిన్ను ఎప్పుడూ వెంటబెట్టుకునే ఉంటుంది, నీ చెయ్యి వదలదు. అది గుర్తుపెట్టుకో. కాళ్ళు పట్టించుకోలేనంత పంతం రా రాధకు లేకపోయినా కాళ్ళు పట్టుకొని బ్రతిమాలుకునే అంత గొప్ప ప్రేమ మన కన్నయ్యకు ఉంది. అందుకే ఆ బంధం లోకానికి ఆదర్శమైంది. మరి నీ బంధంలో కష్టం వస్తే నువ్వైనా తగ్గాలి, లేదా నీ భర్త అయినా తగ్గాలి. ఇద్దరిలో ఎవరో ఒకరు తగ్గితేనే ఆ బంధం బలపడుతుంది. ఎన్ని నీళ్లు పోసినా ఎడారిలో మొక్కలు పెంచలేం. ఎన్ని జన్మలెత్తినా, ఎంత పాదసేవ చేసినా తల్లిదండ్రుల రుణం కూడా తీర్చుకోలేం. మరి మన జీవితంలో వారు ఉన్నారు అంటే మనకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. బంధాన్ని ఎప్పుడూ కాపాడుకునే ప్రయత్నం చేయాలి, అంతేకాని దూరం చేసుకునే ప్రయత్నం చేయకూడదు. గుడిలో ఉన్న హుండీలో డబ్బులు వేయటం కన్నా గుడి బయట ఉన్న యాచకుడికి పది రూపాయలు ఇచ్చి చూడు, నువ్వే అతనికి దేవుడిలా అవుతావు. మరి నువ్వు హుండీలో వేసినా ఒకటే, యాచకుడికి ఇచ్చినా ఒకటే, అది తప్పకుండా భగవంతుడికే చేరుతుంది. ఎవరి చేత ఎవరికి ఇప్పించాలి అన్నది భగవంతుడి నిర్ణయం. నాకు తెలిసి ఏ దేవుడు స్వయంగా వచ్చి సాయం చేయడు. సాయం చేసేవాడే దేవుడు. చేసిన సహాయమే దైవం అనుకోవాలి. ప్రతి మనిషిలోనూ దైవాన్ని చూడాలి. అందుకే మన వారాహి అమ్మ ఇలా చెప్తోంది, ఎప్పుడూ కూడా ప్రతి జీవిలోనూ సంతోషాన్ని ప్రతి జీవిలోనూ వెతుక్కుంటూ ఉంటాడు. మరి సాయం చేసే గుణం ఉన్నవాడు సాకులు వెతుక్కోడు. ఏ స్థితిలో ఉన్నా కూడా సాయం చేసే గుణం ఉంటుంది కాబట్టి తప్పకుండా చేస్తాడు. నువ్వు కూడా అంతే, సాయం చేసే గొప్ప గుణం ఉంటే నువ్వు ఎల్లప్పుడూ ఉన్నత స్థానంలో ఉంటావు నా దృష్టిలో. కాబట్టి నీ కోరికలు నెరవేర్చే బాధ్యత ఈ వారాహి అమ్మది. ఎన్ని అవంతరాలు ఎదురొచ్చినా, ఈ వారాహి అమ్మను దాటుకునే ఆ అవాంతరాలు నీ దాకా రావాలి, అది గుర్తుపెట్టుకో. ముందు వారాహి అమ్మ నీ ముందు ఎప్పుడూ నిలబడి ఉంటాను. నువ్వు కష్టం వచ్చినా నష్టం వచ్చినా సంతోషంలోనైనా దుఃఖంలోనైనా నన్ను మాత్రమే స్మరించు. నీకు అన్నింటిలోనూ విజయాలను కల్పిస్తాను. స్వార్థపరులు వారి నిర్ణయాలు ఇతరులను ఎంత బాధిస్తున్నాయి అన్నది గమనించారు. వారి సౌకర్యం వారు చూసుకుంటారు అంతే. మరి స్వార్థంగా బ్రతికే నువ్వేం సాధించావు? ఎవరినో ఎందుకు ఉద్ధరించాలి అని ప్రయత్నం చేస్తున్నావు? ఏ బంధం కోసమైనా ఎందుకు ఆరాటపడుతున్నావు? ఏది శాశ్వతం కాదని నీకు తెలుసు. మాటలకు చేతలకు తేడా ఉంటే నీ మాటలను ఎవ్వరూ నమ్మరు. తల్లి, నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో. ఎవరినీ నీ మాటలతో నొప్పించకు. నువ్వు కోరినట్లుగా అనుకున్నది జరిగి తీరుతుంది. ఈరోజు నా మీద నమ్మకంతో ఈ పసిడి వన్నెల బంగారు తల్లిని తాకమనగానే తాకావు కదా. పూర్తిగా నేను చెప్పినటువంటి ఈ మాటలన్నీ విన్నావు. రేపటి రోజున నీ ఇంట్లో ఆ తల్లి పసిడితో అడుగు పెడుతుంది. ఇది నీ అదృష్టమే అనుకో. నీలో మంచి వ్యక్తిత్వం ఉంది కాబట్టే నీకు ఈ మాటలు అందిస్తున్నాను. నువ్వు నాకు ఎంతో ప్రియమైన భక్తురాలివి కాబట్టి నీకు ఈ సందేశం ఇస్తున్నాను. నువ్వు నీ జీవితంలో అనుకున్నది సాధించాలి అన్న పట్టుదలతో ముందుకు వెళ్తున్నావు. ఏదైనా బాధ వస్తే కన్నీటితో నా ముందుంటావు. ఏదైనా సమస్య వస్తే వెంటనే ఈ వారాహి అమ్మను తలుచుకుంటావు. అందుకే నీ సమస్య తీరాలి అని నేను నీకిచ్చినటువంటి ఈ సందేశం ఎంతగానో నీకు ఉపయోగపడుతుంది. రేపటి రోజున తప్పకుండా ప్రయత్నం చెయ్యి. ఈ చిన్న ప్రయత్నమే నీ జీవితంలో పసిడితో ఆ తల్లి అడుగుపెట్టి కలకాలం నిన్ను కాపాడుతూ వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోమ్మా అని చెప్పి వారాహి అమ్మవారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.